వీళ్ళకి భాష ఒకటే, ఈ జనం ఒకటే. జనం ఒకటి ఉన్నప్పుడు దేవుడే స్వయంగా చెప్తున్నాడు, వీళ్ళు చేయ తలపెట్టేటువంటి ఏ కార్యమైనా సరే, ఆ ఏ కార్యమైనా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక్కటే కాదు, ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. కానీ దేవుడు అంటున్నాడు, వీళ్ళు ఇలాగన కనుక ఉంటే వీళ్ళు ఏం చేయాలనుకున్నా సరే ఖచ్చితంగా దాన్ని చేసే తీరతారు. ఇప్పుడు ఆ మాట దేవుడు అంటున్నాడు స్వయంగా. ఆదికాండము పదకొండో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
భూమి అంతటా ఒక భాషయు ఒక పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమై పోవుచు ఉండగా షీనారు దేశమందు ఒక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండి అని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అలసులకు ప్రతిగా మట్టి కీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి అంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును, ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందుము రండని మాట్లాడుకొనగా.
చాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న ప్రాబ్లం అంటే బాబేలు గోపురం. ఈ స్టోరీ బేసిక్గా మనకు తెలుసు కదా, అందులో ఉన్న చిన్న చిన్న విషయాలు నేను చెప్తాను. ఇక్కడ కొంతమంది ప్రజలు ఏమంటున్నారంటే, మనందరం చెదిరిపోకుండా ఒకే చోట ఉండలాగున మంచి పెద్ద బిల్డింగ్ ఒకటి, ఆకాశానికంటే ఎంతకో బిల్డింగ్ మనము కడదాం అని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు అనుకున్న వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? గోపురము కట్టుకొని పేరు సంపాదించుకుందుము రెండని మాట్లాడుకొనగా, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇప్పుడు దేవుని యొక్క రియాక్షన్ చూడండి. వాళ్ళు అలాగ అనుకొని మాట్లాడుకొనగా యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చాను. అప్పుడు యెహోవా అంటున్నాడు చూడండి, ఇదిగో జనము ఒక్కటే, జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే. ఇప్పుడు చూడండి, అందులో ఉన్న బెనిఫిట్ ఏంటి? అందరికీ జనం ఒక్కటే, భాష. ఇప్పుడు ఇక్కడ చూడండి, భాష అని కేవలం ఏదో లాంగ్వేజ్ అనొద్దు. బేసిక్గా భాష అంటే ఏం చేస్తుందంటే అండర్స్టాండింగ్ ఇస్తుంది మనకి, అంటే కమ్యూనికేషన్ ఇస్తుంది మనకి. భాష ఏం చేస్తుంది తెలుసా? మీరేం చెప్పదలుచుకున్నారో దాన్ని నాకు అర్థమైనట్లుగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది పదాలు, భాష. నేనేం చెప్దాం అనుకున్నా అది భాషను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, దాన్ని బట్టి నువ్వు రియాక్ట్ అవుతుంటావు. భాష ఏం చేస్తుందంటే ఇద్దరు వ్యక్తులకి ఒక అండర్స్టాండింగ్ తీసుకొని వస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళకి భాష ఒక్కటే. ఇప్పుడు భాష ఒకటైనప్పుడు ఏమవుతుంది? భాష ఒకటైనప్పుడు అండర్స్టాండింగ్ ఉంటుంది. అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, చూడండి, అండర్స్టాండింగ్ ఉంటే ఏమవుతుంది? వారి పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలచు ఏ పనైనను. ఇప్పుడు గమనించండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, వారు చేయదల పెట్టిన ఏ పనైనను.
దేవుడు ఈ పని అనలేదు. అంటే దేవుడు వాళ్ళు బాబేలు గోపురం కడుతున్నారు, కానీ దేవుడు మాట్లాడుతున్నాడు మాత్రము వాళ్ళు కట్టబోయే కడుతున్నటువంటి ఆ గోపురం గురించి మాట్లాడలేదు. వాళ్ళు కట్టేటువంటి విధానాన్ని చూసి, వాళ్ళకున్నటువంటి అండర్స్టాండింగ్ చూసి దేవుడు అంటున్నాడు, వీళ్ళు చేయాలనుకున్నటువంటిది ఈ బాబేలు గోపురం అని కాదు, వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నా సరే ఇది కాకుండా నెక్స్ట్ ఇంకేదన్నా చేద్దాం అనుకున్నా సరే వీళ్ళు చేయ తలపెట్టినటువంటిది ఏదైనా సరే. అంటే జస్ట్ దేవుడు ఇక్కడ బాబేలు గోపురం ఒక్కటి గురించి మాట్లాడట్లేదు. బాబేలు గోపురం ఒక్కటి కట్టడానికి వీళ్ళకి అండర్స్టాండింగ్ ఉందని చెప్పట్లేదు. వీళ్ళకి అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు, వీళ్ళకి ఐక్యత ఉన్నప్పుడు, వీళ్ళందరూ ఒకటిగా ఉన్నప్పుడు వీళ్ళు చేతి తలపెట్టింది ఒకటి బాబేలు గోపురం కాదు. దేవుడు ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళాలంటే వీళ్ళు ఏం చేయాలనుకున్నా సరే అంటున్నాడు. ఇప్పుడు దేవుడు అబద్ధం ఆడతాడా? దేవుడు ఏమన్నా ఊరిని అనవసరంగా కొంచెం హెచ్చుగా మాట్లాడుతున్నాడా దేవుడు? కాదు. దేవుడు ఉన్నదంటే మాట్లాడుతున్నాడు. అక్కడ వీళ్ళకి భాష ఒకటే, ఈ జన్మ ఒకటే. జన్మ ఒకటి ఉన్నప్పుడు దేవుడే స్వయంగా చెప్తున్నాడు, వీళ్ళు చేయ తలపెట్టేటువంటి ఏ కార్యమైనా సరే, ఆ ఏ కార్యమైనా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక్కటే కాదు, ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. కానీ దేవుడు అంటున్నాడు, వీళ్ళు ఇలాగన గనుక ఉంటే వీళ్ళు ఏం చేయాలనుకున్నా సరే ఖచ్చితంగా దాన్ని చేసే తీరుతారు. ఇప్పుడు ఆ మాట దేవుడు అంటున్నాడు స్వయంగా, వాళ్ళు అంటలేదు మనందరం కలిసి ఉంటే ఖచ్చితంగా మనం సాధిస్తామని చెప్పేసి వాళ్ళ వాళ్ళు ప్రసంగం చేసుకుని వాళ్ళు వాళ్ళు ఎంకరేజ్ చేసుకోవట్లేదు. స్వయంగా వీళ్ళకి తెలియకుండా దేవుడే వచ్చి దేవుడే చూసి ఆ మాట చెప్తూ వాళ్ళు చేసేటువంటి విధానాన్ని చూసి అంటున్నాడు, వీళ్ళు చేయ తలపెట్టింది ఏదైనా సరే వీళ్ళకి ఆటంకం ఏమీ లేదు. ఆటంకం ఎందుకు లేదు బేసిక్గా అంటే వీళ్ళకి భాష ఒకటే. ఇప్పుడు చూడండి, భాష అంటే ఇప్పుడు మా మా అందరూ తెలుగు కాదండి అంటారేమో. ఇక్కడ భాష అన్నప్పుడు లాంగ్వేజ్ గురించి కాదు, ఇక్కడ నువ్వు ఏ లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు కాదు అన్న విషయం కాదు. అక్కడ భాష ఒకటి అంటే బేసిక్ దాని మీనింగ్ అండర్స్టాండింగ్ ఒకటే, అండర్స్టాండింగ్ ఒకటే కాబట్టి వీళ్ళందరూ ఒకటిగా ఉంటున్నారు కాబట్టి వీళ్ళు అనుకుంది ఏదైనా సరే వీళ్ళు చేస్తారు. ఇప్పుడు దేవుడు అక్కడ సాక్ష్యం చెప్తాడు, వీళ్ళు ఏమేమి తలుచుకుంటే చేస్తారని దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఇంకా గొప్ప విషయం ఏం తెలుసు, ఇక్కడ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వీళ్ళు నిలబడుతూ దేవుడు ఆధారము కానటువంటి, దేవుని చిత్తమునకు వ్యతిరేకమైనటువంటి, దేవుడు అసలు అంగీకరించినటువంటి ఒక కార్యాన్ని మనిషి స్టార్ట్ చేసినప్పుడు, అందులో దేవుని యొక్క సహకారం లేకుండా ఉన్నప్పుడు, దేవుడు దానికి ఆధారం కానప్పుడు, దేవుడు దానికి కర్త కానప్పటికీ కూడా ఆ దేవుడు ఏమంటున్నాడు తెలుసా, వీళ్ళు చేయ తలపెట్టేటువంటి ఏ కార్యమైనా సరే చేయకుండా వీళ్ళు ఆపలేరు. నేను ఆధారం కాబట్టి చేయగలనంట్ల దేవుడు, నేను అసలు నేను సపోర్ట్ చేయను, దేవుడు అసలు నేను అసలు నేను సపోర్ట్ చేయను, అయినా సరే వీళ్ళు చేసుకోగలుగుతారు. ఎందుకు చేసుకోగలుగుతారు అంటే వీళ్ళకి భాష ఒకటంటే వీళ్ళకి అండర్స్టాండింగ్ ఒకటే, వీళ్ళందరూ ఒక మాట ఉన్నారు, ఇటుకెళ్ళి చేద్దామంటే ఇటుకెళ్ళి చేద్దాం, ఏదో ఇంకేదైనా చేద్దామంటే అది చేద్దాం అనుకున్నారు కాబట్టి వీళ్ళు చేయదలపెట్టేది ఏదైనా సరే వీళ్ళు చేయకుండా ఉండరు. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలంటే వీళ్ళని సపోర్ట్ చేస్తలేదు, నేను చూస్తున్నా సరే వీళ్ళు అనుకుంటే చేసేస్తారు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే వీళ్ళకి అనుకూలంగా పని చేయకపోవడం కాదు, వీళ్ళకి వ్యతిరేకంగా నేను పని చేస్తే తప్ప ఈ కార్యము ఆగదు.
దేవుడు ఇలా అంటలేదు. ఎలా తెలుసా? నేను సపోర్ట్ చేయట్లేదు కాబట్టి అబ్బాయి వీళ్ళు ఎక్కడ చేసుకోగలుగుతారులే, వీళ్ళు మూర్ఖులు అనలేదు దేవుడు. నేను సపోర్ట్ చేయను వీళ్ళు ఎలా చేసుకుంటారు అనట్లేదు దేవుడు. వీళ్ళు ఒకటిగా ఉన్నారు కాబట్టి నేను సపోర్ట్ చేయ చేయనప్పటికి కూడా వీళ్ళు అనుకున్నటువంటిది చేయగలుగుతారు. కొన్ని అంటాను, దేవుడు ప్రేరేపించకుండా దేవుని చిత్తంలో వ్యతిరేకమైనటువంటి ఒక దాన్ని చేయాలని మనిషి తలపెట్టినప్పుడు, అందరూ ఒకటిగా ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా సరే చేయగలని దేవుడు చెప్తున్నప్పుడు నేను అంటున్నాను, దేవుడు నియమించినటువంటి సంఘము, దేవుడు స్థాపించిన సంఘము, దేవుణ్ణి ఆధారంగా చేసుకొని మనము కూడా వీరిలాగానే ఐక్యత కలిగి ఒక అండర్స్టాండింగ్తో కనుక ఉంటే మన గురించి దేవుడు ఇంకెంత గొప్పగా సాక్ష్యం పలుకుతాడు. దేవుడు బేస్ కాదు వీళ్ళకి, వీళ్ళు దేవుడు బేస్ కాదు, కానీ వాళ్ళు చేయాలనుకుంది ఏదైనా సరే వాళ్ళు చేసేస్తారు అంటున్నాడు దేవుడు. మరి అలాంటప్పుడు మనము దేవుని చేత ప్రేరేపింపబడి, అవును దేవుడు సంఘంలో ఉండమన్నాడు కాబట్టి సంఘంలో ఉంటున్నా, ఇగో దేవుడు ఇది చేయమన్నాడు కాబట్టి చేస్తున్నా, ఇది ఇది దేవునికి సంబంధించినది కాబట్టి నేను చేస్తున్నా అని ఎప్పుడైతే మనందరము ఒకటిగా ఉండి దేవుడు ఆధారంగా ఉండి దేవుని యొక్క చిత్త ప్రకారంగా ఒక కార్యాన్ని మనం చేయ తలపెట్టినప్పుడు ఒకసారి ఆలోచించండి, నిజంగా వీరిలాంటి అండర్స్టాండింగ్ మనకుంటే అప్పుడు దేవుడు ఎంతకంటే గొప్పగా సాక్ష్యం పలుకుతాడు. అని తెలుసా? దేవుడు నేను సపోర్ట్ చేయను కానీ వీళ్ళు అనుకుని చేయగలుగుతారు అంటున్నాడు దేవుడు. అలాంటప్పుడు దేవుడు వీళ్ళందరూ ఒకటికున్నారు, నేను సపోర్ట్ చేస్తే వీళ్ళు ఇంకా బ్రహ్మాండంగా వీళ్ళు అనుకున్నటువంటి కార్యాన్ని ఈజీగా చేయగలుగుతా అంటాడు దేవుడు. దేవుని యొక్క సపోర్ట్ లేకుండా మనిషి చేయగలని దేవుడు చెప్తున్నాడు. ఎలా చేయగలరు అంటే ఒకటిగా ఉండి చేయగలరు. అందుకని సంఘముగా ఉండి మనం ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ ఒకరి భారాన్ని ఒకరు భరిస్తూ ఉంటున్నప్పుడు బిలీవర్స్గా మనకు అడ్డేది ఉండదు. దేవుడు అన్నాడు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, పాతాళలోక ద్వారములు దీని ఎదుట నిలవనేరవు. దేవుడు కట్టేటువంటి సంఘంలో పాతలో అంటే మనకు అడ్డేది ఉండదంట. మనం ముందుకెళ్తున్నప్పుడు మనల్ని ఏది కూడా ఆపలేదు. దేవుడు సంఘాన్ని కడుతున్నప్పుడు దేవుణ్ణి బేస్ చేసుకొని, దేవుని యొక్క వాక్యాన్ని బేస్ చేసుకొని, దేవుని చిత్తాన్ని ఆధారం చేసుకొని వాక్య ప్రకారము సంఘము నడుస్తున్నప్పుడు పాతాళలోక ద్వారము దాని ఎదుట నిలువనేరవు అంటున్నారు. చూడండి, ఆలోచించండి. సామెతలో కూడా మాట ఉంది, ఇది నేను నెక్స్ట్ వీక్ కొన్ని విషయాలు చెప్పినప్పుడు దాన్ని చెప్తాను. ఇనుము చేతనే ఇనుముని పొదును చేయబడుతుందంట. ఇనుము చేత ఇనుముని పొదును చేయబడుతుంది అంటే బేసిక్ ఏంటి, మనం ఉంటున్నప్పుడు మనల్ని బట్టి ఇంకొక వ్యక్తి షార్ప్ అవుతున్నాడు, వాళ్ళని బట్టి నేను షార్ప్ అవుతున్నాను. నీకు రావాల్సిన ఆశీర్వాదం తీసుకొచ్చి దేవుడు నా చేతిలో పెట్టాడు, నాకు రావాల్సింది తీసుకొచ్చి నీ చేతుల్లో పెట్టాడు. దేవుడు దాన్ని అలా నిర్ణయించాడు, దానికి మనం చేసేదేం లేదు.
ఎందుకంటే మనం కలిసి ఉండాలన్నటువంటి దేవుని యొక్క చిత్తం. అందుకని చూడండి, ఇప్పుడు సంఘంగా మనం అందరం కలిసి ఉండడమే మనకి మేలు. నాకు మేలు అంటలేదు, లేదు నీకు మేలు అంటలేదు, మనకి మేలు. ఎందుకు తెలుసా? అందులో దేవుడు దాన్ని అలా నిర్ణయించాడు. కలిసి ఉంటే అక్కడ దేవుడు ఆశీర్వాదాన్ని ఆజ్ఞాపిస్తా అన్నాడు. అందరు కీర్తన గ్రంథంలో మనం వాక్యం చదువుకున్నాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ సంఘం అనగానే ఇప్పుడు సంఘం చూడండి, ఒకరు కొంచెం అటు వాళ్ళు కొంచెం ఇటు ఉంటారు. కానీ ఇక్కడ సంఘం అన్న అక్కడ వచ్చే విషయం ఏంటి తెలుసా? నేను బలంగా ఉన్నప్పుడు నేను చర్చికి రావాలి. ఎందుకు తెలుసా? నాకంటే బలహీనంగా ఒకరు ఉంటారు, వాళ్ళు నేను సపోర్ట్ చేయడం, నేను చర్చికి రావాలి. సపోజ్ నేను బలహీనంగా ఉన్నాను, అయినా సరే నేను చర్చికి రావాలి. ఎందుకు తెలుసా? నాకు వేరే వాళ్ళ బలం నాకు కావాలి కాబట్టి చర్చికి రావాలి. కాబట్టి ఏంటంటే నాకంటే కొంచెం విశ్వాసం తక్కువగా వ్యక్తులు ఉండొచ్చు అని చెప్పి వీళ్ళందరూ ఎలాగ ఉన్నారు, చర్చి వీళ్ళతో నేను కలవలేను, నిమ్మలేను, నా స్టాండర్డ్ వేరు, వీళ్ళ స్టాండర్డ్ వేరు అనుకోని సంఘాన్ని నేను మానడానికి కుదరదు. ఎందుకంటే దేవుడు ఇంకోటి గురించి ఆలోచించమన్నాడు. అంటే నేను ఏం చేయాలంటే ఇప్పుడు నాకు అవసరం లేదు సంఘానికి ఈరోజు వెళ్ళడం, కానీ వెళ్ళాలి. ఎందుకంటే నేను ఉంటే అక్కడ ఉన్న ధైర్యం వేరు, అక్కడ ఉన్నటువంటి బలము వేరు. అందుకని చూడండి, కొంతమంది జస్ట్ చూడు కొన్ని కార్యాలు మనం చేస్తున్నప్పుడు కొంతమంది వచ్చి పెద్దగా ఏం చేయాల్సిన పని లేదు. ఒక ఇద్దరు ముగ్గురు ఏదైనా పని చేస్తాను అనుకోండి, ఒక వ్యక్తి వచ్చి నిలబడితే చాలు, చేసేటువంటి వాళ్ళకి ధైర్యము వచ్చేస్తుంది. అది పర్సనల్గా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఎవరో చేత చేస్తున్నారు, ఊరిలో చేస్తే పక్కన ఉంటే చాలు, చేయగలే పని ఇంకా ధైర్యంగా చేయగలుగుతాం, బ్రహ్మాండంగా చేయగలుగుతాం. ఆ సహవాసం ఉంటే ఒక మేలది, సహవాసం ఉంటే ఒక మేలది. దేవుడు దాన్ని అలాగా నిర్ణయించడు కాబట్టి ఆ బలము వేరే వాళ్ళ ద్వారా నాకు రావాలి కాబట్టి వాళ్ళు జస్ట్ అలా వాళ్ళ ముఖం అలా కనబడితే చాలు, వాళ్ళు అలా ఉంటే చాలు, ధైర్యము వచ్చేస్తుంది. అలాగనే నేను ఒక దగ్గర ఉన్నప్పుడు ఇంకోళ్ళు ధైర్యం రావచ్చు. ఇక్కడ ఎంతసేపు నాకు ధైర్యం రావాలి కాబట్టి ఎంతసేపు నేను పొందుకునేవాడిగానే కాదు ఉండేది, నేను ఇచ్చేవాడిగా కూడా నేను ఉండాలి. నేను ఎంతసేపు బలం పొందుకునేవాడే కాదు, ఒకసారి నాకంటే బలహీన ఉంటారు, నా బలాన్ని వాళ్ళకి ఇవ్వాలి. అందుకొరకైనా సరే నేను సంఘమునకు వెళ్ళాలి. కాబట్టి సంఘానికి మనం చాలా సందర్భాల్లో చాలా సీజన్ సీజన్స్ని బట్టి ఒకసారి నేను ఇవ్వడానికి వెళ్ళాల్సి వస్తుంది, ఒకసారి నేను పొందుకోవడానికి వెళ్ళాల్సి వస్తుంది. ప్రతిసారి నేను ఇచ్చేవాడు ఉండకపోవచ్చు, ప్రతిసారి మీరు ఇచ్చేవాళ్ళు ఉండకపోవచ్చు. ఒకసారి మీరు ఇవ్వాల్సి వస్తుంది, ఒకసారి నేను మీకు ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఆత్మ సంబంధమైనటువంటిది. ఎలాగున సహవాసముగా మనం కూడి చేయలేదంటే ఏది లేదని దేవుడు చెప్తున్నాడు. అందుకే ఆ దేవుడు ఆత్మ కలిగించే ఐక్యత, దాన్ని మనం కాపాడుకోవాలి. దేవుడు ఇలా ఉండండి అన్నాడు. ఇలా ఉండండి అన్నప్పుడు మనం కనుక అలా ఉండడానికి ప్రయాసపడితే మనం చేయలేదంటే ఏది లేదు. మనం ప్రార్థన చేసినప్పుడు ఏది బంధిస్తారో బంధింపబడుతుంది అంటున్నాడు దేవుడు. మీరు ఏది విడుదల చేస్తారో అది విడుదల చేయబడుతుంది అంటున్నారు. అందుకనే సహవాసంలో ఆ మేలు తప్పకుండా మనకుంది. ఇప్పుడు అందుకని చూడండి, లోతు ఆశీర్వదింపడ్డాడు చూసారా. లోతు ఎక్కడ విశ్వాసం ఉండడం పెద్దగా మనం చూడం. కానీ అబ్రహాంకి ఎంత ఆస్తుందో లోతుకి అంత ఆస్తి వచ్చేసింది. ఒకనొక మొమెంట్లో అబ్రహాంకున్నంత ఆస్తే లోతుకు ఉండేసరికి ఇద్దరికి పనులు గొడవలు వచ్చేసినాయి. సో మేము అన్నాం, సరే మా ఎందుకు వాళ్ళని బట్టి మనం ఎందుకు గొడవలాడుకోవడం, నువ్వు ఒకవైపు వెళ్ళిపో, నేను ఇంకోవైపు వెళ్ళిపో. ఎందుకని ఇక్కడ తగాదాలు, ఆస్తులు పెరిగిపోయినాయి, తగాదాలు వచ్చేసాయి. లో అబ్రహాం అంటే విశ్వాసంతో ఉన్నాడు, ఆశీర్వదించడం మనకు తెలుసు. కానీ లోతుకి ఎలాగా?
బహుశా లోతు విషయం ఏంటంటే ఈయన విశ్వాసం ఏముంటున్నాడు, ఈయనతో పాటు ఉంటే నాకు కొంచెం అంటే భుజాలు భుజాలు రాసుకుంటే ఏదో పడుతుందంట. అలాగే బహుశా అబ్రహాముతోనే ఉన్నాడు కాబట్టి అది కొంచెం లోతుకి. అందుకని అంటాను, మనం కూడా అలాగే ఉండాలి. మనకంటే విశ్వాసంలో కొంచెం ఎక్కువ ఉన్నటువంటి వారితో సహవాసం చేస్తున్నప్పుడు వారిలాగా మనం మార్చబడుతుంటాం. ఇప్పుడు అందుకని చూడండి, నీకంటే విశ్వాసంలో ఎక్కువగా ఉన్నటువంటి వారితో అన్నాడు. బేసిక్గా ప్రతిసారి వాళ్ళని అప్రిషియేట్ చేయరు, ఎందుకంటే నువ్వు వాళ్ళకంటే తక్కువలో ఉన్నావు కాబట్టి నేను ప్రతిసారి వాళ్ళు అప్రిషియేట్ చేయరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నీకన్నా హై స్టాండ్ ఉన్నప్పుడు కింద స్థాయి వాళ్ళని అప్రిషియేట్ చేయరు. కానీ నువ్వు వాళ్ళతో ఉన్నావు అనుకో, నీకు తెలియకుండానే వాళ్ళకు ఉండేటువంటి చాలా విషయాలు నీకు వచ్చేస్తూ ఉంటాయి. సహవాసం ఉన్నటువంటి బలం అది. దేవుడు సహవాసం అలా నిర్ణయించాడు. అందుకే ఏం చేయాలి మనం? మనం ఏం చేయాలంటే సహవాసంలో స్థిరంగా కొనసాగాలి. కంటిన్యూల్ బేస్లో కంటిన్యూ అవుతుంటే మనము షార్ప్ చేయబడుతుంటాం, పదును చేయబడుతుంటాం. కలిసి ఓ పని చేయాలనుకున్నప్పుడు, ఇప్పుడు మీటింగ్స్ వస్తున్నాయి, దేవుడు అంటున్నాడు ఇక్కడ, కలిసి మీరు చేస్తే మిమ్మల్ని ఆపేదేది ఉండదు అంటున్నాడు దేవుడు. కలిసి చేస్తే ఆపేదేది ఉండదు. వారు భాష ఒకటే, వాళ్ళు చేతలు పెట్టిన కార్యం ఏదైనా సరే వాళ్ళు చేస్తారు. కాబట్టి ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను దిగుతాను, నేను వెళ్తాను. వెళ్ళి దేవుడు ఏం చేశాడు? వాళ్ళు కడతాను బిల్డింగ్ పాడు చేయలేదు, బిల్డింగ్తో డీల్ చేయలేదు దేవుడు, మనుషులతో డీల్ చేశాడు. అన్నాడు వీళ్ళకి భాష ఒకటి ఎక్కడ చేస్తున్నారు, అండర్స్టాండింగ్ తీసేస్తే చాలు వీళ్ళు అనుకుంది చేయలేదు. కాబట్టి దేవుడు భాషలు తారుమారు చేశాడు, అండర్స్టాండింగ్ లేకుండా చేశాడు. అండర్స్టాండింగ్ లేకపోయేసరికి అంతకుముందే దేవుడు సాక్ష్యం, ఇప్పుడు వీళ్ళు చేయాలనుకుని చేయకుండా మానవ దేవుడు సాక్ష్యం చెప్పాడు. ఒకసారి దేవుడు అండర్స్టాండింగ్స్ మార్చిన తర్వాత, భాష మార్చిన తర్వాత వాళ్ళకి అర్థం కాలేదు, అను పని ఆగిపోయింది. ఇప్పుడు దేవుని చిత్తాన్ని బేస్ చేసుకుని మనం చాలా చేద్దాం అనుకుంటాం. ఇప్పుడు సాతానుడు వస్తాడు భాషలు తారుమారు చేయడానికి. మనం వాటి చోటు అవ్వకుండా కనుక మనం జాగ్రత్త పడ్డాం అనుకోండి, దేవుడు అంటాడు నేను చే వీళ్ళు చేయ తలపెట్టిన తప్పకుండా వీళ్ళు చేయగలుగుతారు. బాబెల్ గోపురం కట్టినప్పుడు నా సపోర్ట్ అలా లేదు, అది నా చిత్తం కాదు. కానీ ఇప్పుడు నా సంఘము, నా పేరు పెట్టిన సంఘము, నేను చెప్పింది వీళ్ళు చేస్తారని నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళందరికీ భాష ఒకటి, అండర్స్టాండింగ్ ఒకటి, వీళ్ళు చేయదలిచారు, నేను సపోర్ట్ చేస్తాను కాబట్టి వీళ్ళు చేయాలనుకుంటే ఏదైనా సరే చేయకుండా ఆటంకం ఏది ఉండదు. అందుకే అంటున్నాను, సంఘములు ఉండటంలో మనకు ఒక మేలు తప్పకుండా ఉంది. అందుకని హెబ్రీ పత్రికలో చూస్తే సహవాసం కొందరు మానుకునుచున్నట్లుగా సహవాసం కూడా మీరు మానద్దు అంటున్నాడు. ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది మరి ఎక్కువగా చేయండి. స్టేట్ ఏదో కూడుకోవడం కాదు, అందరికీ ఒక యూనియన్ లాగా ఉందంటే మనకు కూడా యూనిటీ ఉండాలని అనుకుని ఆ యూనిటీ కొరకు కాదు, ఈ ఫిజికల్ రీజన్స్తో మనకు యూనిటీ కాదు. ఇక్కడ ఆత్మ కలిగించేటువంటి ఐక్యత ఇది. ఇది బైబిల్ బేస్ ఉన్నటువంటి ఐక్యత, బైబిల్ ఆధారం. అందుకే రిలేషన్స్ ఏంటంటే నువ్వు నాకు ఎంత లాభం చేకూరుస్తున్నటువంటిది కాదు ఇక్కడ. ఇక్కడ నీ నీ కొరకు యేసుప్రభు చనిపోయాడు, నా కొరకు యేసుప్రభు చనిపోయాడు. ఒకే బలలో నువ్వు పాల్గొంటున్నావు, నేను పది ఒకే బల్ల. నువ్వు ఒకే దేవుని ఆరాధిస్తున్నావు, నేను ఒకే దేవుని ఆరాధిస్తున్నాను. ఇన్ని ఒకటిగా ఉంటున్నప్పుడు ఎందుకు మనం వేరుగా ఉండాలి? ఎప్పుడైతే అలాగ ఇన్ని కామన్గా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న భేదాలు ఉండొచ్చు మనకి, కానీ ఇన్ని కామన్ ఉన్నప్పుడు వాటిని బట్టి మనం సహవాసం కూడుకుని ఉంటే మనల్ని బట్టి ఇతరులు దీవింపబడుతుంటారు, ఇతరులను బట్టి మనం దీవింపబడుతాం. ఒక లోతులో ఉన్నావు అనుకో, అబ్రహాముని ఎత్తుక్కో, అబ్రహాం ద్వారా నువ్వు దీవింపబడుతుంటావు. అలాగున దేవుడు తన యొక్క ఆశ, తన జీవమంతటిని కూడా సంఘం ప్రతి వారికి దేవుడు ఇస్తున్నాడు. ఇది దేవుడు నియమించినటువంటిది, దేవుడు ఏర్పాటు చేసినటువంటిది. ఇలా సంఘం ఇలా పనిచేయాలని దేవుడు నిర్ణయించాడు. అందుకని ఆ దేవుని చిత్తానికి అందరం కూడా లోబడి, దేవునికి లోబడి, బేసిక్ దేవునికి లోబడితే చాలు, మనం చేయాల్సింది చేస్తాం. చేస్తున్నప్పుడు దేవుడు దాన్ని ముద్ర వేస్తాడు. దేవుడు ముద్ర వేస్తాడంటే మనకి ఆటంకం ఏమీ ఉండదు. అందుకే అంటున్నాను, దేనిని మిస్ అవ్వచ్చు, సహవాసాన్ని మిస్ కావాలి. లోకంలో కూడా చాలామంది చాలా రకాల సహవాసాలు ఉన్నాయి. అలాగని మనకు కూడా సహవాసాన్ని కాదు. ఇది ఇది చెప్పేది ఇది జనరల్గా ఫిజికల్ భౌతిక సంబంధం కారణంతో వచ్చేటువంటి సహవాసం చెప్పట్లేదు. ఇప్పుడు ఇప్పుడు పాస్టర్ కూడా ఒక యూనియన్ ఉంది, కానీ దాని గురించి మాట్లాడు, అవన్నీ ఫిజికల్, అవి అది కాదు. ఇది ఆత్మ సంబంధమైనటువంటిది కావాలి. అవన్నీ పనిచేస్తే పని చేయకపోవచ్చు. మనం ఫిజికల్ ఎన్ని యూనియన్ ఉన్నా సరే దాని వెనకాల దేవుడు సపోర్ట్ చేయకపోతే ఎంత పాస్టర్ యూనియన్ అయినా బిలీవర్స్ యూనియన్ అయినా సరే అది పనికిరాదు. కాబట్టి ఎంతసేపు ఫిజికల్గా మన ఎంత బలం ఉంటుంది అంటుంది కాదు, ఆత్మ సంబంధముగా ఆయనతో మనం అంటుకట్టబడి ఉంటే మనకు లైఫ్ జీవం అంటున్నది ఆయన దగ్గర నుండి వస్తుంది. అందుకే అంటున్నా, బేసిక్గా నీకు కావాల్సిన ప్రతిదీ దేవుడు సంఘంలో పెట్టాడు. మనకు కావాల్సిన ఎక్కడో లేదు, విశ్వాసుల యొక్క చేతుల్లో ఉంది. నాకు కావాల్సింది మీ దగ్గర ఉంది, మీకు కావాల్సింది నా దగ్గర ఉంది. అలాగా ఒకరి చేతుల్లో మరొకటి పెట్టాడు దేవుడు. ఎందుకంటే అందరం కలిసి ముందుకెళ్ళాలనుకుంటాడు. అది గ్రహించినప్పుడు చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉన్నా సరే కంటిన్యూ అయిపోయాం అనుకోండి, ఆ సహవాసం వల్ల నేను బలం పొందుకుంటాను, నేను బలవంతుడు ఉన్నప్పుడు నా ద్వారా ఇంకోళ్ళు బలం పొందుకుంటారు. టోటల్గా సంఘము క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటుంది. అలా కలుగజేసినప్పుడు అంటే అక్కడ దేవునికి మహిమ కలుగుతుంది. అపోస్తల కాలంలో అయితే వాళ్ళు ఏకంగా ఆస్తులే అమ్మేసి ఇంకో ఇంకో అవసరాలు తీర్చారు. ఇప్పుడు మనం ఆస్తి ఇంకో అవసరం మనం తీర్చలేం, మనకంత ఇది లేదు. కానీ మనం కనుక ఆత్మ సంబంధం ఒకరు సపోర్ట్ చేసుకోగలిగితే వచ్చేటువంటి ప్రతి ఇబ్బందిని, శోధనని ఈజీగా మనం సంఘంగా మనం జయించగలుగుతుంటాం. అందుకని నీకు సంఘం యొక్క ప్రార్థన అవసరం, నీకు సంఘం ఖచ్చితంగా అవసరం. అలాగనే సంఘానికి కూడా నీవు అవసరం.
ఇది ఎక్స్చేంజ్ ఇది. కాబట్టి అది గ్రహిద్దాం, సంఘంగా ఉందాం. కలిసి ఉంటే తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేసినప్పుడు నాకు ఆటంకం వచ్చినప్పుడు మీ ద్వారా నేను దాన్ని చేయిస్తాను, మీకు ఇబ్బంది వచ్చినప్పుడు నా ద్వారా మీరు చేస్తారు. ఒకరితో ఒకరు సహాయం, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మీకు శోధన వచ్చినప్పుడు నేను సహాయం చేస్తాను, మీరు చేయిస్తారు. నాకు వచ్చినప్పుడు మీరు ప్రార్థన సహాయం ద్వారా నేను వాటిని చేస్తుంటాను. ఇలా ఏం జరుగుతుంది తెలుసా? చివరికి దేవుని యొక్క చిత్తం మనందరి జీవితంలో సంఘం ఎలాగున పనిచేయాలంటే దేవుడు నిర్ణయించాడు. అందుకనే దానికి లోబడదాం మనం. దాన్ని లోబడితే తప్పకుండా దేవుని చిత్తం మన జీవితంలో జరుగుతుంది. లోతు అబ్రహాం ద్వారా ఆశీర్వదింపబడ్డాడు. అలాగనే మనము కూడా వేరే వాళ్ళ ద్వారా తప్పకుండా ఆశీర్వదింపబడతాం. చేసిన ఒకటే, కలిసి కంటిన్యూ అయిపోవడమే. కలిసి కంటిన్యూ కలిసి కలిసి నడు కలిసి నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఆటోమేటిక్గా ఏ టైంలో ఏదో అలా దేవుడు అనుగ్రహించాలి, అలాగ అలాగ అనుగ్రహిస్తూనే నేను కలిసి ఉన్న నాకు ఏం లాభం వస్తుంది అంటే చూడకూడదు. నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. కలిసి వెళ్ళిపోతుంటే ఒక ఎక్కడ నీకు ఏ సహాయం అవసరమో ఆ సహాయం దేవుడు వేరే వారి ద్వారా నీకు ఇస్తాడు. అలాగున సంఘం క్షేమాభివృద్ధి కలుగుతుంది, క్రీస్తు యొక్క శరీరం క్షేమాభివృద్ధి కలుగుతుంది. మోకరించిన ప్రార్థన చేసుకుంటాం.